నేనేది కొన్నా ఎందుకిది దొన్నా అంటూనే గొడవాడుతావే, నువ్వు మాత్రం ఎంతైనా కొంటావే. కష్టాలు ఉన్నా కాసేపు అయినా హాయిగా ఉందామనుకుంటే నువ్వే వాటిని రెట్టింపు చేస్తావే. ముడతలు కనబడవే నువ్వు మేకప్ ఎక్కువేస్తే, ఆస్తులు సరిపోవే నీ ఆభరణాలకే. అరక్షణమైనా అసలెప్పుడైనా మేకప్ లేకుండా ఎప్పుడైనా చూశానా? పాపమేదో చేసి ఉంటానే నేను నీకు బలి అయ్యానే, ఎన్ని జన్మలైనా అంటానే నా దరిద్రం నా పెళ్ళామే. ఒసే కోడ్లా, ఏంది ఎక్కడ పడితే అక్కడ సీమలు తిరుగుతా ఉండాయే?
అత్తయ్య, నీ మనసు స్వీట్ ఉంటుంది కదా, అందుకే నీ చుట్టూ తిరుగుతున్నాయి.
అది కూడా నిజమే అనుకో. మరి ఆ డబ్బా చుట్టూ కూడా దేనికి తిరుగుతున్నాయే?
ఓ అదే, దాంట్లో మైసూర్ పాకు ఉంది అత్త, దానికే దాని చుట్టూ తిరుగుతున్నాయి.
మరి అట్నే వదిలేసేట షాప్కి వెళ్ళి గమాక్సిన్ పౌడర్ తీసుకొచ్చి చాలు, సీమలు రాకుండా ఉంటాయి.
సరే అత్తయ్య.
గమాక్సిన్ చల్లేవా?
చల్లేనత్త.
సేవలు ఉన్నాయా?
చుట్టుపక్కల ఒకే ఒక సీంగర్ రాలా.
అది తెలివంటే. సరే భయ్, ఆ మైసూర్ పాక్ ఎత్తరా బో, తిందాం.
సరే అత్తయ్యా. ఇందత్తయ్యా.
ఏంటిది గమాక్సిన్ తిన్నట్టున్నదే?
నువ్వే కదా స్వీట్ పైన గమ్మెక్షన్ చల్లమన్నావు.
పైన చల్లేవా? చంపైనావు కదా. ఎవరైనా గమాక్సిన్ స్వీట్ చుట్టూ చల్లుతారు, పైన అయితే చల్లేదా?
హాస్పిటల్ తీసుకుపోయా చచ్చిపోతానా?
అదే హాస్పిటల్కే కదా పోతుండేది, ఇంకెందుకు మైసూర్ పాక్ వేస్ట్ చేసేదా?
నీకు తాళి ఎవరు కట్టారే? మీరే. చేతులు ఎవరు కట్టుకోవాలి? నేనేనండి. అది ఒకసారి నవ్వు, ఒకసారి ఏడు, ఒకసారి భయపడు. ఆ ఎక్స్ప్రెషన్.
ఎంత ధైర్యం నీకు! ఆడదానివి, అందున పెళ్ళానివి, ఉద్యోగం చేస్తావా? అసలు నీకు ఈ లత్కూర్ ఐడియా ఇచ్చిన థర్డ్ పార్టీ ఎవరు? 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 కొత్తగా మన పక్కింట్లోకి ఎంట్రీ ఇచ్చిన బేబీయా?
అబ్బే ఆవిడ కాదండి.
మరి పక్కనలో ఉన్న నీ ఫ్రెండ్సా?
అబ్బే వాళ్ళు కాదండి.
వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, మరి ఎవరిచ్చారు నీకు ఐడియా?
నేనే ఆలోచించానండి.
నువ్వు ఆలోచించావా? ఒక ఇంట్లో రెండు పొయ్యిలు వెలక్కూడదు, అలాగే ఒక ఇంట్లో రెండు బ్రెయిన్స్ ఆలోచించకూడదు. ఈ బ్రెయిన్ ఆలోచించాలి, ఈ బ్రెయిన్ తల దించాలి. దించు. ఎత్తు. ఇదెన్ని?
2 2 1 3.
ఇదెన్ని? రెండు కలిపితే ఎంత? నో, 4.
2 1 కలిపితే 3 కదండి.
అది బడి లెక్క, ఇది భర్త లెక్క. భర్త చెప్తే 2 1 4 అవుద్ది. ఇప్పుడు చెప్పివన్నీ.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, నాకు పెళ్లి సంవత్సరం అయిందండి.
ఏమైందండి? ఏమైంది? పాప బాబా?
బాబుని ఎవరు చేసుకుంటారో, పాపనే చేసుకున్నా.
ఇంతకీ సమస్య ఏందో చెప్పు.
నా భార్య రాత్రంగా పడుకునింది, ఇంతవరకు లేలే.
శవాసనం వేసిందేమా?
పొట్ట కూడా ఊగలే, ఏమైందో తెల్లే.
పట్టు కూడా ఊగలేదా? ఏమైందో చూద్దాం పదా.
పద పదండి సార్. సార్ రండి సార్, ఆడు చూడండి సార్. అందమైన భార్య సార్, ఎట్టైనా కాపాడేయండి సార్. మట్టి గాజులు డజన్ 20 రూపాయలే.
గాజులు కాదురా, పల్స్ చెక్ చేస్తున్నాను. చచ్చిపోయినది కదరా.
చచ్చిపోయిందా?
అసలేం జరిగిందిరా?
మొన్న పనికి పోయి వచ్చి కాళ్ళు నొప్పులు అనిందే. సరే మన భార్య కదని కాళ్ళు దివినా ప్రశాంతంగానే పడుకునిందే. నిన్న రాత్రి గొంతు నొప్పడింది, సరే ప్రశాంతంగా పడుకుంటుంది కదా అది ఎంతవరకు లేలే సార్, ఏమై ఉంటుంది?
ఏంది ఏమైంటుందా? చంపేశా.
మీరు బాగా రిచ్ లో ఉన్నారండి.
మేం బంగారం ప్లేట్ లో తింటాం తెలుసా?
మేము డైరెక్ట్ బంగారం తినేస్తుంటాం.
అరిగిద్దా?
అరగకపోతే కరిగించుకుని తాగేస్తాం బంగారం.
నా మొగుడు మంచోడు అనుకున్నానే, ఈ రోజే తెలిసింది మంచోడు కాదని. ఓసే అమ్మా, ఇలాంటి వాడిని ఇచ్చి పెళ్లి చేసావేంటే?
ఏమైందే అలా ఏడుస్తున్నావు?
ఒరే నువ్వు మంచోడు అనుకున్నాను రా, కానీ ఈ రోజే తెలిసింది నువ్వు మంచోడు కాదని.
ఎవడన్నాడే నేను మంచోడిని కాదని?
గోరింటాకు సరిగ్గా పండకపోతే మొగుడు మంచోడు కాదని ప్రపంచం మొత్తానికి తెలుసురా.
నువ్వు పెట్టుకున్న గోరింటాకు సరిగ్గా పండకపోతే తప్పు నాదేంటే?
పెట్టుకున్న గోరింటాకు సరిగ్గా పండకపోయినా అడ్జస్ట్ అయ్యేదనరా. పెట్టుకున్న గోరింటాకు కడిగిన తర్వాత కనే కనబడట్లేదు.